Telangana రాష్ట్ర రాజకీయాల్లో అత్యంత కీలక పాత్ర పోషించిన రాజకీయ నాయకులలో kcr ఒకరు. ఈయన రాజకీయ జీవితాన్ని యువజన కాంగ్రెస్ ద్వారా మొదలుపెట్టి ఆ తర్వాత కొంతకాలం పాటు అందులో కొనసాగారు. ఆ తర్వాత కాంగ్రెస్లోకి వెళ్ళాడు. ఆ తర్వాత ఎన్టీఆర్ స్థాపించిన తెలుగుదేశం పార్టీలోకి వచ్చి తెలుగుదేశం పార్టీలో చాలా ఉన్నత స్థాయికి ఎదిగాడు. ఇక ఆ తర్వాత ఆయన తెలంగాణ రాష్ట్ర సాధన ప్రథమోద్దేశంగా టీఆర్ఎస్ అనే పార్టీని స్థాపించాడు. ఇక ఈ పార్టీ స్థాపించిన మొదట్లో ఎన్నో ఒడిదుడుకులను kcr ఎదుర్కొన్నా ఆయన ప్రయాణాన్ని కొనసాగిస్తూ వచ్చాడు. ఇక రెండు వేల పద్నాలుగవ సంవత్సరం తెలంగాణ రాష్ట్రం ఏర్పడటానికి kcr కీలక పాత్ర పోషించాడు. దాంతో ఆ తర్వాత జరిగిన ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీ భారీ మెజారిటీతో గెలుపొందింది. kcr ముఖ్యమంత్రి అయ్యాడు. ఇక రెండోసారి జరిగిన ఎన్నికల్లో కూడా టీఆర్ఎస్ పార్టీ భారీ మెజారిటీని తెచ్చుకోవడంతో kcr మరోసారి ముఖ్యమంత్రి అయ్యాడు. ఇకపోతే కొంతకాలం క్రితం జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలుపొందింది. టీఆర్ఎస్ పార్టీ తన అధికారాన్ని కోల్పోయింది. ఇకపోతే టీఆర్ఎస్ పార్టీలో kcr తర్వాత వారసులెవరు, టీఆర్ఎస్ పార్టీని నడిపించేదెవరు అనే చర్చ చాలా రోజులుగా చాలా మందిలో నడుస్తున్న విషయం తెలిసిందే. ఇక kcr కుమారుడైనటువంటి ktr, అతని కుమార్తె అయినటువంటి kavitha మధ్య ప్రథమ పోరు నడుస్తుందనే వాదనలు చూస్తూ ఉంటే కొంతమంది harish raoకు కూడా సత్తా ఉంది అనే ప్రతిపాదనను తెరపైకి తెస్తున్నారు. ఏదేమైనా కూడా kcr తర్వాత BRS party బాధ్యతలను స్వీకరించేదెవరు, పార్టీని పటిష్టంగా ముందుకు నడిపేదెవరు అనే చర్చ చాలా మందిలో నడుస్తూనే ఉంది. మరి kcr తర్వాత ఈ పార్టీ బాధ్యతలను ఎవరు చేపడతారు అనేది చూడాలి.